M four T V news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క చరిత్ర కళ్యాణం గురించి తెలుసుకుందాం. మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణము చరిత్ర గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఈరోజు మనం మోపిదేవిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క చరిత్ర కళ్యాణం గురించి తెలుసుకుందాం. ఈ మోపిదేవి అన్నది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మోపిదేవి అనేటువంటి గ్రామంలో ఈ కుమారక్షేత్రం ఉంది. ఇక్కడ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసినటువంటి దివ్యక్షేత్రం ఇది. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్యలతోటి కలిసి ఉన్నటువంటి దేవాలయం. దక్షిణ భారతదేశంలోని షణ్ముఖమైనటువంటి షణ్ముఖ దేవాలయాల్లో సరసన ఉన్నటువంటి ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంగా ఇది విరాజిల్లుతుంది. ఇది స్కాంద పురాణంలో సహ్యాద్రిఖండంలో కృష్ణానదీ తీర క్షేత్రాలను వివరించే సందర్భంలో ఈ మోపిదేవి గురించి కూడా క్షేత్ర ప్రశంస కనిపిస్తుంది మనకి. వ్యాఘ్రస్య పూర్వ దిక్పాకే కుమార క్షేత్రముత్తమం అని అగస్త్య మహర్షి అగస్త్య మహర్షి మనకి చెప్పారు. ఆయనే స్వయంగా ఇక్కడ పడగలా కనిపించే శివలింగాన్ని మోపిదేవిలోని పుట్ట మీద ఆయన అగస్త్య మహాముని ప్రతిష్ఠించారు. ఆయన స్వయంగా అంతటి శక్తివంతమైనటువంటి క్షేత్రం ఇది. ఆ పుట్టలోని కుమారస్వామి పాము రూపంలో తపస్సు చేస్తున్నారు. అక్కడ పాము రూపంలో పుట్టలో తపస్సు చేస్తున్నారని చెప్పేసి తెలియజేశాడు. ఈ పురాణ కాలంలో కుమారస్వామి తాను చేసిన ఒక తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఈ మోపిదేవి పుట్టలో సర్పరూపంలో తపస్సు చేస్తున్నాడని స్థల పురాణం చెప్తోంది. తాను చేసినటువంటి ఒక తప్పు వల్ల ఈ తపస్సు నేను చేస్తున్నాను అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ పుట్టలో కూర్చుని తపస్సు చేస్తున్నట.
మనకి ఆగస్టు తర్వాత చాలా కాలానికి వీరాల పర్వతాలు అనేటువంటి కుమ్మరి కులస్తుడు ఈ క్షేత్రాన్ని పునరుద్ధరించాడు. తర్వాత మోపిదేవిని తొలి రోజుల్లో మోహినీపురం మోహినీపురం అని చెప్పేసి పిలిచేవారు. దీన్ని స్వామివారి ఆలయం తూర్పు దిశగా ఉంటుంది. గర్భగుడిలో పాము చుట్టల మీద శివలింగం ఉంటుంది. గర్భగుడిలో పాము చుట్టల మీద శివలింగం ఉంటుంది. పానవట్టం కింద అందరికీ కనపడే విధంగా లోపలికి ఒక రంధ్రం ఉంటుంది. అర్చన అభిషేక సమయాల్లో ఆ రంధ్రంలో పాలు పోస్తారు. అక్కడ ఒక పానవట్టం దగ్గర ఒక రంధ్రం కనపడుతుంది. ఆ అభిషేకం టైంలో ఆ పాలు ఆ పుట్టలో ఆ గన్నంలో పోస్తారు. దాంతో అవి లోపలికి వెళ్తాయి. ఆ రంధ్రంలోంచి ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఉన్న పుట్ట నుండి గర్భగుడిలోనికి దారి ఉన్నట్లు ఆ దారి నుంచి దేవతా సర్పం పయనిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ గర్భగుడి చుట్టూరా ప్రదక్షిణ చేస్తుంటే మనకి ఆ ప్రదక్షిణ మార్గంలో పుట్ట నుంచి గర్భగుడిలోకి సొరంగ మార్గం ఉంది. ఆ సొరంగ మార్గం గుండా పాము లోపలికి వెళ్తుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజల యొక్క విశ్వాసం. ఈ స్వామివారి ఆలయంలో పిల్లలకి చెవులు కుట్టించడం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ చెవులు కుట్టించుకోవడం, పిల్లలకి చిన్న ఆడపిల్లలకి చెవులు కుట్టించడం, అన్నప్రాసన, తర్వాత అక్షరాభ్యాసం, తర్వాత పెళ్లి కానటువంటి వాళ్ళు, వివాహం కానటువంటి వాళ్ళు సత్వర వివాహం కోసం ఇక్కడికి వెళ్ళి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగే సంతానం ఉన్నటువంటి వాళ్ళు ఆ సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ప్రార్థన చేయడం కోసం కూడా ఇక్కడికి వెళ్తూ ఉంటారు. ఈ పుట్టలో పాలు పోసిన, పొంగల్ని నివేదన చేసిన మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి అక్కడ ప్రజల యొక్క గట్టి నమ్మకం. ఇక్కడ ఈ పుట్టలో కనుక పాలు పోసినట్లయితే మనం కోరుకున్నటువంటి కోరిక తొందరగా వివాహం కావాలి, తొందరగా ఉద్యోగం రావాలి, తొందరగా ఐశ్వర్యం రావాలి, తొందరగా పిల్లల అభివృద్ధి రావాలి, చెడు మార్గంలో ఉన్నటువంటి పిల్లలు మంచి మార్గంలోకి ప్రవేశించాలి, అలాగే చెవులు కుట్టించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ కోరికతో చేస్తారు. ఆ కోరికతో చేసినటువంటి వాళ్ళు ఈ పాలు, ఆ తర్వాత పొంగల్తో చేసింది పొంగలి అంటే పరమాన్నం అక్కడ నివేదన చేస్తే కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతి నెల కూడా ఇక్కడ కృత్తికా నక్షత్రం, ప్రతి నెలలోనూ ఒక కృత్తికా నక్షత్రం వస్తుంది. అది స్వామివారి నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం రోజునే రాహుకేతు దోష నివారణకు, రాహు ఎవరికైనా కనుక రాహువు కానీ కేతువు కానీ దోషం ఉంటే జాతకంలో ఆ రాహుకేతువుల యొక్క దోషం వల్ల దాని నివృత్తి కోసం ఆ కృత్తికా నక్షత్రం రోజుని మోపిదేవి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా పాలతోటి అభిషేకం చేస్తారు. అలాగే పంచామృతాలతో కూడా అభిషేకాలు చేస్తారు. ఇక్కడ ఈ రాహు కేతువు నివారణార్థం ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది. మాఘమాసంలో జరుగుతుంది కళ్యాణోత్సవం. అలాగే రథోత్సవం, అలాగే వసంతోత్సవం ఇక్కడ చాలా వైభవంగా నిర్వహిస్తారు ప్రతి సంవత్సరంలో. గుర్తుపెట్టుకోండి, మాఘమాసంలో ఇక్కడ చక్కగా స్వామివారికి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కళ్యాణం, రథోత్సవం, అలాగే వసంతోత్సవం జరుగుతూ ఉంటుంది. అందుకని తప్పనిసరిగా ప్రజలందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ మోపిదేవి వచ్చి, ఇది కృష్ణా జిల్లాలో ఉందని చెప్పాను ఇందాక, అందుకని ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది వారి వారి కోరికల్ని వాళ్ళు నెరవేర్చుకుని తిరిగి వెళ్తూ ఉంటారు. ఎంతోమందికి నిదర్శనమైన అగస్త్య మహర్షి స్వయంగా ప్రతిష్ఠించినటువంటి విగ్రహం కాబట్టి తప్పనిసరిగా అవకాశం ఉన్నప్పుడు మీరందరూ కూడా ఆ మోపిదేవి వెళ్ళి ఆ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు పొంది వివాహం కాని వారు సత్వర వివాహం కోసం తప్పనిసరిగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించండి. అలాగే ఎవరికైనా జాతకంలో రాహు దోషం కానీ కేతువు దోషం కానీ నడుస్తున్నప్పుడు పీరియడ్ నడుస్తుంటే ఏదైనా దోషం ఉన్నట్లయితే కనుక ఇక్కడ పుత్రికా నక్షత్రం రోజుని, పుత్రికా నక్షత్రం చూసుకోండి క్యాలెండర్లో, పుత్రికా నక్షత్రం రోజున వెళ్ళి అక్కడ అభిషేకాలు పూజలు చేసినట్లయితే మీ దోషం కొంత భాగం నివృత్తి అవుతుంది. ఆ స్వామి ఆశీస్సులు మీకు తప్పనిసరిగా ఉంటాయి. మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఆ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు లభించాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.